Hello, welcome to our channel. సూటు జడ నాకేదో వార్నింగ్ ఇచ్చాడంట. రే పేటీఎం బ్యాచ్, నీకు దమ్ముందా? చింతా ప్రదీప్కు Shravan warning. Jada Shravan strong warning to YCP Chinta Pradeep. Warning ఏదో చూద్దాం. ఆ బొగడాగాడికి మనం చెప్పాలనుకుంది మనం చెప్దాం.
నేను మిమ్మల్ని దిగ్భ్రాంతికరమైనటువంటి అంశాలు కొన్ని చెప్తాను. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఈ మధ్యకాలంలో YCP paid media, social media ఒక వీడియో చేసింది. వీడు చెప్పేటువంటి అబద్ధాలు ఎట్లా ఉంటాయో చూడండి ఒకసారి.
వచ్చాయి, ఎంతగా మనకు ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయని చెప్పేసి అందులో భాగంగా ఆర్టికల్ చూడండి, నేను చదివి వినిపిస్తాను మీకు. The state government has been in the forefront in attracting investment since 2019. In 2022-23 the government attracted 3,32,186 crore according to a joint survey conducted by MSME Export Promotion Council and the Confederation of Organic Food Producers and Marketing Agencies. వాళ్ళు సంయుక్తంగా ఎంఎస్ఎంఈ ఎక్స్పోర్ట్ ప్రమోషన్ వాళ్ళు, అలాగే organic food producers and marketing agency వాళ్ళు సంయుక్తంగా చేసిన సర్వేలో మొత్తం వచ్చిన ఇన్వెస్ట్మెంట్స్ ఎంత మన ఆంధ్రప్రదేశ్ కి 2022-23 సంవత్సరంలో అంటే 3,32,186 కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయి.
3,32,386,000 కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ వచ్చిందంట. అబద్ధాలు చెప్పడానికైనా ఒక పద్ధతి పాడు ఉండాలి. డాక్టర్ చదువుకున్నావు నువ్వు, సెన్స్ ఉందా నీకు అసలు? సర్వే నువ్వు ఆర్టికల్ చదివి రాష్ట్ర ప్రజలకి ఇన్ఫర్మేషన్ ఇస్తావా? ఆర్టికల్ చదివి ఎవడో ఆర్టికల్ రాస్తే, ప్రభుత్వంలో ఆర్టికల్ రాస్తే ఆ ఆర్టికల్ ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చి 3,36,000 కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 2022-23 సంవత్సరంలో వచ్చినాయా? ఏమైనా పద్ధతి ఉందా అసలు మీరు మాట్లాడేదానికి?
వీడు నాకు చదువు నేర్పిస్తున్నాడు. వీడు చెప్పడము ప్రభుత్వం ఎవరో ఆర్టికల్ రాసిస్తే, అంటే డూప్లికేట్ ఆర్టికల్ రాసిస్తే నేను చదివానంట. అరే బొగడాగా, ఎక్కడో కూర్చొని ఎవడో డబ్బులు ఇస్తే చదవాల్సిన అవసరం నాకు లేదు. దాని గురించి లాస్ట్లో వస్తాను. నువ్వు ప్రతిసారి పెయిడ్ సోషల్ మీడియా టీం అది ఇదని మాట్లాడుతున్నావు కదా, టైం లేదు తొందరగా ముగిస్తాను. పెయిడ్ సోషల్ మీడియా టీం అది ఇది అంటున్నావు కదా, నీకు ఒకటే చెప్తున్నాను. ఇప్పుడు అది ప్రభుత్వ ఆర్టికల్ కాకపోతే ఏం చేస్తావు? ముక్కు నేలకు రాస్తావా? ముక్కు నేలకు రాసి తప్పైందని ఒప్పుకుంటావా? నేను ఏదైనా ఆధారాలుంటే చూపిస్తాను, లేకపోతే చూపించను. నేను క్లియర్గా అది ఎక్కడొచ్చిందో కూడా నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, ఏ పేపర్లో ఆర్టికల్ వచ్చిందో కూడా. ఏమంటాడు? ప్రభుత్వ ఆర్టికల్ అంటాడా? ఇప్పుడు నేను లైవ్లో చూపిస్తాను చూడండి, మీకు కూడా చెప్తాను. టైమ్స్ ఆఫ్ ఇండియాలో indiatimes.com అనే, ఇంకా టైమ్స్ ఆఫ్ ఇండియా తెలుసు కదా, మీ అందరికీ తెలుసు కదా, ఇండియాలోనే ఉన్నారు కాబట్టి మీ అందరికీ తెలుసు కదా. అందులో చూడండి, మీరే చదవండి ఆ ఆర్టికల్, మీరే చదవండి.
టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళది. అది నేను లింక్ కూడా మన టెలిగ్రామ్లో పెడతాను. టైమ్స్ ఆఫ్ ఇండియా ఎప్పుడంటే 29th November. Article రాసిన అతని పేరు Gopi Dara. The state government has been in the forefront in attracting investment since 2019. In 2022-23, the government attracted 3,32,186 crore, according to a joint survey conducted by MSME Export Promotion Council and the Confederation of Organic Food Producers and Marketing Agencies. ఏమన్నా తప్పు చదివానా? మళ్ళీ మీరు ఒకసారి వెనక్కి వెళ్ళి సూటు జడ చూపించిన నా క్లిప్పింగ్లో ఉన్న ఆడియో ఇప్పుడు నేను చదివింది ఏదైనా తేడా ఉందా? టైమ్స్ ఆఫ్ ఇండియా వాడు రాశాడు. ఇది ఏదో రికార్డెడో లేకపోతే గవర్నమెంట్దో లేదో కట్ అండ్ పేస్టో లేకపోతే మ్యానిపులేటెడో కాదు కదా, వెబ్సైట్లో నుంచి చూపిస్తున్నాను. వెబ్సైట్లో నుంచి. ఇప్పుడు ఇంకా నీకు ఆ పేపర్ మీద అనుమానం ఉంటే, ఏ సూటు జడ, నువ్వు ఒక లాయర్వే కదా, లా చదివినా ఉంటావు కదా, నువ్వు ఒక బొగడాగాడివి కాదు కదా, ఒక లాయర్వే కదా, పోయి వాళ్ళ మీద పరువు నష్టం దావేయడమో లేకపోతే వాళ్ళు ప్రజలకు తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారని చెప్పేసి కోర్టులో కేసు వేయి. నీకు తెలుసు కదా ఎట్లా కేసు వేయాలి. నువ్వు పేపర్ వాళ్ళు తప్పైతే పోయి పేపర్ వాళ్ళ మీద కేసు వేయి. వచ్చింది ఆ పేపర్ క్లిప్పింగ్ను బట్టి వచ్చాయి అని నేను చెప్పాను. తర్వాత ఏవో ఆధారాలు చూపిస్తున్నానంట గవర్నమెంట్ చెప్పిన లెక్కలు అవి ఇవని. ఎంఎస్ఎంఈలు ఉన్నాయా? నువ్వు చెప్పిన దాంట్లో ఎంఎస్ఎంఈలు ఉన్నాయా? అన్నీ కలిపి వచ్చిన ఇన్వెస్ట్మెంట్లు, రాబోతున్న ఇన్వెస్ట్మెంట్లు ఎంత మేరకు గవర్నమెంట్ అట్రాక్ట్ చేసింది. అట్రాక్ట్ అంటే ఇన్వెస్ట్మెంట్లు కొన్ని ఆల్రెడీ ప్రారంభ దశలో ఉంటాయి, కొన్ని ఆల్రెడీ స్టార్ట్ అయి ఉంటాయి, కొన్ని ప్రతిపాదన దశలో ఉంటాయి. నీకు ఆ మాత్రం తెలుసా? ఏ సూటిజడా, నీకు ఈ విషయం తెలుసా? తెలిస్తే నువ్వు మాట్లాడు. ఒకటే చెప్తున్నాను, పత్రికల్లో వచ్చింది ఆధారాలతో సహా నేను చెప్పాను. ఇంకా పత్రికల వాళ్ళ తప్పు అయితే నువ్వు వెళ్ళి పత్రికలను సూ చేస్తావో చెయ్యి, లేకపోతే వాళ్ళ మీద ఏ కేసు వేస్తావో వెయ్యి, నీకే చట్టాలు తెలుసు కదా, ఏ బొగడాగా నీకే చట్టాలు తెలుసు కదా. కానీ ఒక్క విషయం చెప్తున్నాను రే సూటి జడగా, నువ్వు ప్రతిసారి paid batch, paid team, paid social media team అంటున్నావు కదా, ఇప్పుడే తేల్చేసుకుందాం. నువ్వు నాకు ఎవరో డబ్బులు ఇస్తున్నారంటున్నావు కదా, ఒకవేళ నేను డబ్బులు తీసుకొని ఈ వీడియోలు చేస్తుంటే నేను పురుగులు పట్టుకొని పోతా, పురుగులు పట్టుకొని చచ్చిపోతా. ఒకవేళ నాకు ఎవరు డబ్బులు ఇవ్వకపోతే నువ్వు పురుగులు పట్టుకొని చచ్చిపోవడానికి నువ్వు ఒప్పుకుంటావా? కనీసం ఒకసారి ఊహించుకో. నువ్వు ఈ ఛాలెంజ్కి రెడీయా? ఇంకా ఇంతకంటే ఇంకా గొప్పగా నేను చెప్పలేను, ఎందుకంటే పెయిడ్ టీం, పెయిడ్ టీం ఎవడరా బొగడాగా పెయిడ్ టీము. అదే నువ్వు ఎల్లో మీడియాలో డబ్బులు తీసుకోకుండా పనిచేసినావా చెప్పు, దాని మీద డిబేట్లో కూర్చున్నావా? నాకు ఎవరు డబ్బులు ఇవ్వలేదు అని నేను వచ్చి మాట్లాడతాను. ఏ దానికైనా సరే నీ ఇష్టం వచ్చిన ఛాలెంజ్కు నేను రెడీ. చెప్తున్నాను కదా, నేను డబ్బులు తీసుకొని ఉంటే ఎవరి దగ్గరైనా, వైఎస్ఆర్సీపీ అయినా ఇతర పార్టీ అయినా ఎవరి దగ్గరైనా మనుషుల దగ్గరైనా డబ్బులు తీసుకొని ఒక్క వీడియో చేసి ఉంటే నేను పురుగులు బట్టి చచ్చిపోతా. ఒకవేళ నేను తీసుకోలేదనుకో, నువ్వు ఒప్పుకుంటావా నువ్వు పురుగులు బట్టి చచ్చిపోతావని? ఈ ఛాలెంజ్కు నువ్వు రెడీయా? అరే బొగడాగా, ఈ ఛాలెంజ్కు నువ్వు రెడీయా?
సారీ గైస్, పార్టీ ఉంది, వెళ్తున్నాను. ఈ బొగడాగాడి కోసం సూట్ వేసుకోలేదు. అండ్ ఈ సూట్ కుట్టింది కూడా హుస్సేన్ కాదు, హుస్సేన్ కుట్టించింది ఇంకా ఫ్లైట్లో ఉంది, రావాలంటే టైం పడుతుంది. హుస్సేన్ ఏం బాధపడాకు, నీ దగ్గర సూట్ కొనలేదని టైంకి వెళ్ళి కొనుక్కొని వచ్చి వేసుకొని వెళ్ళాల్సి వస్తుంది. కొత్త సూటే, సూట్ అయితే కొత్తదే కానీ హుస్సేన్ కుట్టలేదు. హుస్సేన్కి ఇంకో విషయం కూడా తెలిసిందంట, వాడెవడో జడా శ్రవణ్ కుమార్ అనేవాడు మనకు ఆపోజిట్ కదన్నా అని చెప్పేసి మా అన్నతో చెప్పాడంట. అంటే సర్లేరా బాబు కుట్టు అని చెప్పాం, కానీ అన్ని క్యాన్సిల్ చేస్తా. ఇప్పుడు ఈ బొగడాగాడు నేనేదో అబద్ధాలు చెప్తున్నట్టు అందరితో చెప్తున్నాడు. అరే సూటు జడా, మనిషివి లా చదువుకున్నా ఉన్నావు కదా, కనీసం లాయర్ లాగా బిహేవ్ చేయరా. నేను డాక్టర్ని, నేను ఇంగ్లీష్ చదివేది నేర్చుకున్నా, వాళ్ళు ఏం చెప్పారో నేను చెప్పా, చెప్పేటప్పుడు కూడా నేను క్లియర్గా చెప్పా ఇది టైమ్స్ గ్రూప్ వాళ్ళ పేపర్లో వచ్చిందని. ఇంకా అంతకంటే చెప్పేవాళ్ళు ఉంటారా? పోయి పచ్చ మీడియాలో పోయి చంద్రబాబు నాయుడు సంకనాకి ఇన్ని రోజులు అబద్ధాలు చెప్పి ఈ రోజు ఏదో 3 సార్లు గంగానదిలో మునిగాను పునీతున్నాయని అన్నట్లు బయటకు వచ్చేసి వాళ్ళను చూస్తా వీళ్ళను చూస్తా వాళ్ళంత చూస్తా వీళ్ళంత చూస్తా వాళ్ళని ఆడుకుంటా వీళ్ళని ఆడుకుంటా ఆడుకోరా బాయ్. నీకు ఏదో రాజకీయ ఏవో అంబిషన్స్ ఉన్నాయి, నువ్వేదో పాకులాడుతున్నావు, ఆడ తెలుగుదేశం వాళ్ళు సీట్ ఇవ్వనన్నారు, తన్ను తీయుడు వచ్చి పడ్డావు, ఏదో ఛానల్లో మాట్లాడుతున్నావు, మాట్లాడుకో. నేను ఏదైనా మాట్లాడితే నువ్వు దాని మీద విమర్శ చెయ్యి, అంతేగాని నువ్వు డాక్టర్వా, ఏమ్రా నువ్వు పెయిడ్ ఆర్టిస్టువా, డబ్బులు తీసుకునేవా, ఇవన్నీ ఎందుకురా? నేను తప్పు చెప్పినానంటే తప్పు చెప్పినా అని చెప్పు, నేను తప్పు చెప్పలేదని నేను ఆధారాలు చూపిస్తా. నీలాగా పచ్చ మీడియాలో పోయి సొల్లు కబుర్లు చెప్పే బాపతు కాదు నేను. నువ్వు పచ్చ మీడియాలో డబ్బులు తీసుకున్నావా లేదా గుండె మీద చెయ్యేసి చెప్పు. నేను గుండె మీద చెయ్యేసి చెప్తున్నాను, ఇంతవరకు ఏ ఒక్క వీడియో కూడా ఎవరో నాకు చెప్తేనో వాళ్ళు డబ్బులు ఇస్తేనో నేను చేయలేదు. నేను స్వతంత్రంగా పార్టీ కోసం పనిచేస్తున్నా. అరే నీకు విషయం తెలుసరా సూటుగా, ఇది చెప్పి ముగిస్తా. ఇష్టంగా ఒక పార్టీ కోసం మా అన్న జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేయడంలో ఉండే తృప్తి నీకు తెలుసారా? 1000 కోట్లు ఇచ్చిన రాదరా తృప్తి. ఆ తృప్తి నాకుంది. మా అన్న నన్ను బాగా పనిచేస్తున్న పార్టీ కోసం ప్రదీప్ అని భుజం తట్టి మెచ్చుకున్నాడు. అది చాలరా, 1000 కోట్లతో సమానం రా నాకు. ఇంకా ఎవడరా నాకు డబ్బులు ఇచ్చేది? అరే చెప్తున్నాను కదా, నా ఆస్తి నేను ఇవన్నీ నేను ఎప్పుడు బయట పెట్టలేదు. ఆ విషయాలు చెప్తేనే నువ్వు గుండాకి చేస్తావు. సీరియస్ చెప్తున్నా, గుండాకి చేస్తావు. వస్తా మెయిన్ పాలిటిక్స్లోకి, మెయిన్ స్ట్రీమ్ పాలిటిక్స్లోకి వస్తాను. వీలైతే ఇద్దరమే తగులుదాం, ఓకేనా? నేను ఇవన్నీ చెప్పేసి ఏదో జనాల్లో ఎక్స్పెక్టేషన్స్ పెంచకూడదని చెప్పేసి నేను చెప్పట్లేదు, కానీ వస్తారా సూటుగా వస్తా, మెయిన్ స్ట్రీమ్ పాలిటిక్స్లోకి వస్తాను, ఆంధ్రప్రదేశ్లోకి వస్తాను, తర్వాత నీకు అర్థం ఉంటుంది. ఓకే.